ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిగర్వి పేదల పాలిట పెన్నిది, ఆపదలో ఉన్న వారి ఆత్మ బంధువు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ నేత, నెల్లూరు. కోడూరు రాజేష్ రెడ్డి, నెల్లూరు. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకులు రైతులకు అండగా ఉండి అభివృద్ధి చెందాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ దామరమడుగు, బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కోఆపరేటివ్ బ్యాంకులకు నూతనంగా ఎన్నికైన చైర్మన్లు, డైరెక్టర్లు, త్రిసభ్య కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కేవీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై ప్రమాణ స్వీకారం చేయించారు. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా దొడ్ల విజయలక్ష్మి, బుచ్చి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా ఏటూరు శివరామకృష్ణారెడ్డి, దామరమడుగు సొసైటీ సహకార బ్యాంక్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డిలకు కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకులు రైతులకు అండగా ఉండి అభివృద్ధి చెందాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ దామరమడుగు, బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కోఆపరేటివ్ బ్యాంకులకు నూతనంగా ఎన్నికైన చైర్మన్లు, డైరెక్టర్లు, త్రిసభ్య కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కేవీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై ప్రమాణ స్వీకారం చేయించారు. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా దొడ్ల విజయలక్ష్మి, బుచ్చి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా ఏటూరు శివరామకృష్ణారెడ్డి, దామరమడుగు సొసైటీ సహకార బ్యాంక్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డిలకు కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
అమ్మగారు ఆయన
దయచేసి సన్మాన కార్యక్రమం కాసేపు తర్వాత జరుగుతుంది.
అండదండలుగా ఉంటుందని చెప్పి నేను తెలుసుకున్నాను. అదేవిధంగా అటువంటి రైతన్నలకి అండదండలుగా ఉండాలి అంటే ఆ బ్యాంకులు సరిగ్గా సక్రమమైన మార్గంలో నడిపి రైతన్నలకు అండదండలుగా తోడు నీడగా ఉండేటటువంటి చైర్పర్సన్ని నేను ఈరోజు చైర్పర్సన్స్ని నేను ఎంపిక చేసుకున్నాను అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళందరి గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. ఇప్పుడే చెప్పారు శివరామకృష్ణన్న, అనుభవజ్ఞులైన ఒక రైతు సోదరులు, నాయకులు, మీకు అందరికీ తెలుసు. ఆయన ఆ బ్యాంక్ని సంరక్షిస్తూ మిమ్మల్ని అందరికీ కూడా, మీకు అందరికీ కూడా అండదండలుగా ఉంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని ఆయన తప్పకుండా తీరుస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడే దొడ్ల విజయలక్ష్మి అమ్మగారి గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ వవ్వేరు బ్యాంక్ చరిత్ర ఇప్పుడే ఆ పాప ఇక్కడ చదవడం జరిగింది. అటువంటి పెద్దలున్న కుటుంబంలో నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు స్థాపించిన ఈ బ్యాంకుకి తిరిగి నేను ఈరోజు ఆమెని చైర్పర్సన్గా ఎంపిక చేయడం అది కరెక్ట్గానే చేశాను అని చెప్పి మరోసారి తన ప్రసంగం నిరూపించుకుంది. ఆమె కూడా రైతు సోదరులకి అందరికీ అండదండలుగా ఉంటూ మీ బాగోగులు చూస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు రాష్ట్రంలోనే అతిపెద్ద బ్యాంక్ వవ్వేరు బ్యాంక్ అని చెప్పి, తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని అభివృద్ధికి తీసుకొచ్చి రైతు సోదరులకి అండదండలుగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దామరమడుగు బ్యాంక్ కూడా, ఈ బ్యాంక్ కూడా ఇప్పటికన్నా ఇంకా కూడా యువకుడు మన సిద్ధార్థ రెడ్డి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధి పదంలో నడిపించాలని, అందరికీ అండదండలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కలిసి నా నమ్మకాన్ని ఒమ్ము చేయరని చెప్పి నేను మరోసారి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే డెల్టా ఏరియా అయిన మన రైతన్నలకి పెన్నా డెల్టా చైర్మన్గా జడ్డి రాజగోపాల్ రెడ్డిని ఇచ్చి నేను చాలా మంచి పని చేశారని చెప్పి ఎప్పుడూ అనుకుంటుంటాను. అదేవిధంగా ఎందుకంటే తనకి కాలువల మీద ఆయనకున్న అనుభవం, ఏ రైతుకి ఏ కష్టం వచ్చినా తను ముందుంటాడు. అలాంటి ఒక వ్యక్తిని పెన్నా డెల్టా చైర్మన్గా చేశాం. అదేవిధంగా ఈరోజు ఈ బుచ్చి మండలంలో ముగ్గురిని మనం రైతు సోదరులకు అండదండగా ఉండేదానికి ఈ సొసైటీ చైర్పర్సన్స్గా చేశాం. కాబట్టి ఇవన్నీ కూడా రైతు సోదరుల్ని దృష్టిలో పెట్టుకుని చేసిన పనులే. కాబట్టి మీరందరికీ కూడా రాబోయే రోజుల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు అయితేనేమి, మీరంతా చెప్పినట్టు కల్లాలైతేనేమి, మనం రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేసుకోగలమో ఈ బ్యాంకుల్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లి అవన్నీ కూడా చేసుకుంటాం. ఇప్పుడే చెప్పారు వీళ్ళు, మన చైర్పర్సన్స్ ఇద్దరు P4లో భాగంగా 2 బంగారు కుటుంబాలు కూడా దత్తత తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్పారు. ఇవన్నీ రాబోయే రోజుల్లో ఈ P4 పథకం కింద అందరూ యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి, ఎక్కడ మనకి అభివృద్ధి లోటు లేదు అని నిరూపించుకునే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని మనం అందరము కలిసి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. పేదరికం నిర్మూలనకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాటుపడుతున్న విధానం విషయం మీకు అందరికీ తెలుసు. అందులో మనమందరము ఆయనకి తోడు నీడగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదే కాకుండా ఇన్ని రోజులు చాలా రోజులు అసలు బ్యాంక్స్ అన్ని ఎవరు పాలక మండలి లేక చాలా అవస్థలు పడుతున్నాయి. ఈ రోజు నుంచి మనకి మంచి పాలక మండలి రావడం జరిగింది. ఎవరు విధులు వాళ్ళు నిర్వర్తించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అలాగే సహకార బ్యాంకింగ్ వ్యవస్థ పటిష్టంగా ఉంటే రైతులకు చాలా ప్రయోజనంగా ఉంటుందని మనం అందరం నమ్ముతున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి రైతులందరూ సంతోషంగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఇటువంటి మంచి బ్యాంక్స్ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతురాలను అనుకోవాలి. ఎందుకంటే వాటి ద్వారా మీ అందరికీ సహాయం చేసే అవకాశం నాకు దక్కినందుకు చాలా సంతోషపడుతున్నాను.